హాయ్ ఎవ్రీవన్, ఇదైతే సండే రోజు నేను ఎండ్రికాయల కర్రీ చేసా. ఇవైతే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఎండ్రికాయలు. 1 కేజీకి 4 ఎండ్రికాయలు వచ్చాయి. ఇటు సైడ్ అయితే 1 కేజీ లెక్కనే ఇస్తారు. మా సైడ్ అయితే 100కు 2, 1 అని చెప్పేసి ఇస్తారు. ఇక్కడ 400 కేజీ అలా ఇస్తారు. ఎండ్రికాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. కేరళ సముద్రపు ఎండ్రికాయలు. వీటిని అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను నేను. వీటిని వండడం ఈజీనే కానీ క్లీన్ చేయడం మాత్రమే ఒక గంట సేపు పట్టుద్ది. చిన్నవి పెద్దవి అన్నీ కొండలు చేసుకున్న తర్వాత దాన్ని మాత్రం మొత్తం క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఎండ్రికాయని క్లీన్ చేసుకుని మంచిగా వాటర్తో కడిగేసుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటిని క్లీన్ చేసుకునేటప్పుడైతే కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. కొండలు మొత్తం ఇరిచిన తర్వాత మధ్యలో ఉన్న దాన్ని అయితే ఒలుచుకోవాలి. దాన్ని ఒలిచిన తర్వాత ఎండ్రికాయ పెద్దగా ఉంటే దాన్ని అయితే రెండుగా అయితే మధ్యలోకి అయితే పగలగొట్టుకోవాలి. ఇందులో మధ్యలో అయితే దాంట్లో ఉన్న ఇలా క్లీన్ చేసిన తర్వాత మొత్తం వాటర్తో క్లీన్ చేసి దాన్ని రెండుగా అయితే మధ్యలోకి అయితే ఇరగొట్టుకోవాలి. చిన్నవి అయితే అలాగే వేసేసుకోవచ్చు, కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి పావు కేజీ ఉంటాయి ఇవి. వీటిని అయితే మధ్యలోకి అయితే ఇర్చుకోవాలి. ఇర్చేసుకొని మొత్తం ఎండ్రికాయలను అయితే అలాగే క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్తో మొత్తం క్లీన్ చేసి పక్కకైతే పెట్టేసుకోవాలి. వాటికి ఉన్న కొండలు అలా గుచ్చుకుంటాయి అన్నమాట. వాటికి ముండ్లు ఉంటాయి కొండలకి. కొంచెం మనం ఫాస్ట్గా చేసినా చూసుకోకుండా చేసినా ఆ ముళ్ళు అనేటివి గుచ్చుకుంటాయి. నా వేలికి అలా గుచ్చుకొని రక్తం వచ్చేసింది. అందుకే కొంచెం చూసుకొని వాటిని అయితే జాగ్రత్తగా చేసేసుకోవాలి. అందులో మధ్యలో అయితే వాటికి కొవ్వు ఉంటుంది, వాటిని అయితే సపరేట్ చేసుకోవాలి తీసుకొని. ఇలా మొత్తం అన్నిటినీ క్లీన్ చేసేసుకోవాలి. ఆ ముళ్ళులన్నిటిని చాక్తో అయితే ఒక్కొక్కటిగా తీసి ఒక్కొక్క దాన్ని మొత్తం ముళ్ళులన్నీ కట్ చేసుకోవాలి. అలా ఆ కొండలకున్న ముళ్ళులు, పక్కకున్న ముళ్ళు మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి ఒకటికి 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటే ఎలాంటి స్మెల్ ఉండదు నాన్ వెజ్కి. ఒకటికి 2-3 సార్లు మంచిగా ఉప్పు వేసి కడుక్కుంటే నీట్గా ఉంటాయి. తర్వాత అయితే వాటికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇవి చేయడం ఈజీ, ఒక 15 నిమిషాల్లో కర్రీ అయిపోతుంది మసాలా రెడీగా ఉంటే. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇలాంటివన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసి రెడీగా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, 4-5 యాలకాయలు, ఒక లవంగం, కొంచెం దాల్చిన చెక్క వేసి దాన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి.
ఏ నాన్ వెజ్ అయినా సరే మట్టి పాత్రలో వండుకుంటే టేస్టీగా ఉంటుంది. అందుకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది నాన్ వెజ్కి, ఎండ్రికాయల కూరకు కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. అలా ఆయిల్ వేసిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ముందుగా మిక్సీ బట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసి ఆ మంచిగా వాటిని ఫ్రై కానియాలి. పచ్చివాసన పోయేంత వరకు దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు వేసి దాన్ని కొంచెం మంచిగా ఫ్రై కానివ్వాలి స్మెల్ పోయేంత వరకు. అలా ఫ్రై చేసుకొని మూత పెట్టిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అందులో ఒక 2 టమాటాలని మిక్సీ బట్టి టమాటా ప్యూరీ అయితే వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ వేసి దాన్ని కూడా మంచిగా 5-6 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ మొత్తం అందులో ఉన్న పచ్చివాసన పోయి ఆయిల్ బాగా పైకి తేలాలి. అలా పైకి తేలేంత వరకు దాన్ని మంచిగా కలుపుతూ మగ్గబెట్టుకోవాలి. 1కి 2 సార్లు కలుపుతూ కింద మాడకుండా మగ్గబెట్టుకోవాలి. మాడితే కర్రీ అనేది టేస్ట్ రాదు. అలా 1కి 2-3 సార్లు మంచిగా కలుపుతూ అయితే మగ్గబెట్టుకోవాలి. తర్వాత అయితే అందులో టేస్ట్కి తగినంత కారము, ఉప్పు అవి వేసి మంచిగా వాటిని కూడా ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది మంచిగా. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మళ్ళొకసారి కలిపేసి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండ్రకాయలను అయితే వేసేసుకోవాలి. ఇలా ఎండ్రకాయలు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. వాటిని కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా మగ్గబెట్టుకోవాలి. ఎండ్రకాయలు వేసిన తర్వాత మసాలా మొత్తం ఎండ్రకాయలకు పట్టేంత వరకు మంచిగా కలిపేసి మూత పెట్టేసి అయితే మసాలా మొత్తం ఎండ్రకాయలకు పట్టేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. వీటిని కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి ఒక 5 నిమిషాలు. అవి మగ్గుతున్నప్పుడు చిన్న కొండలను అయితే మిక్సీలో అయితే వేసేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ అయితే రోట్లు వేసి వాటిని మంచిగా నూరేసి వడగట్టేసి కర్రీలో అయితే వేసేది. ఇప్పుడు రోట్లు అవైలబుల్లో లేదు కాబట్టి మిక్సీలో వేసి దాన్ని జాలి పట్టేయాలి మంచిగా. ఇలా జాలి పట్టుకుంటే ఆ చిన్న కొండలో మొత్తం వచ్చేస్తుంది. ఇలా చేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ ఇలాగే చేసేది. తర్వాత ఒకసారి మంచిగా కలిపేసి టేస్ట్కి తగినంత చింతపులుసు వేసేసుకొని దాన్ని మంచిగా కలిపేయాలి. తర్వాత అయితే అందులో కొంచెం మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసి ఈ కర్రీ చేస్తే సర్ది అనేది తొందరగా తగ్గుతుంది. సర్ది, దగ్గు, జలుబు ఎలాంటిది ఉన్నా తగ్గిపోతుంది. గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసి ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని అయితే అందులో వేసుకోవాలి. మిరియాల పొడి వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మంచి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే jonnarotti అయితే తింటాం, చాలా టేస్టీగా ఉంటుంది jonnarotti ఎండ్రికాయ కర్రీ. ఇలా వేడివేడిగా jonnarotti చేసుకొని ఎండ్రికాయ కర్రీతో తింటే సర్ది, దగ్గు, జలుబు ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది ఎండ్రికాయ కర్రీతో jonnarotti. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.